ఒక మంచి కథ చెప్తున్నా మీకు. మంచి కథ చెప్పాలనా? ఏ శివ, ఇక్కడ చూడు, ఇక్కడ పిల్లలు ఈ కథ చూడండి ఒకసారి. అక్కడ కూర్చోను, అక్కడ కూర్చో. నేను అందరికీ చూపిస్తా. మున్నా మిలన్ ఆట. ఏమాట? మున్నా మిలా మున్నా మిలన్ల ఆట. అంటే ఇగో మున్నానేమో ఈయన, మిలన్ ఏమో ఈమె, వీళ్ళు ఏమో మౌత్ my finger ఏం ఏమైంది అంతకన్నా మీ చెల్లెల్ని చూసినావా లేదా? మున్నా మిలన్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంట. వాళ్ళు ఏం చేసిండ్రో ఒకసారి మీరు నేను చెప్పేటప్పుడు వినండి, తప్పు చేయకండి.
టీచర్ అలా ఇట్లా కూర్చుని చూడు.
నేను చూపిస్తాను అందరికీ, సరేనా? మున్నా మిలన్ ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట, సరేనా? కనిపిస్తుందా ఇక్కడ?
కనిపిస్తుంది.
అందరికీ చూపిస్తున్నా, కళ్ళతోని చూడండి. చూస్తున్నారా?
నా కనిపించకొచ్చింది.
ఏం నీకు నాలుగు కళ్ళు పెట్టున్నావు? ముందుకు జరుగు. మెరేజ్ మేరా, మీరెవరు జరగండి.
నీళ్ళల్లో పడిందంట.
సైరాస్ తూ సరక్.
నీళ్ళల్లో పడిందంట.
మున్నా మిలన్
నీళ్ళల్లో పడిందంట. లైట్ పువ్వ లైట్ మిలన్
ఎవరు ఇల్లు? మున్నా మిలన్ జంతు ప్రదర్శనకి వెళ్ళిండ్రంట. జంతు ప్రదర్శన అంటే
పీపీ తెచ్చుకుందంట.
జంతు ప్రదర్శన అంటే అక్కడ జంతువులు అంటే తెలుసా మీకు? జంతువుల పేర్లు చెప్పండి ఒకసారి.
పీపీ తెచ్చుకుందంట.
సింహము, ఏనుగు, ఎలుగుబంటి, ఇవ్ ఇంకా జింక, ఇవన్నీ ఏంటివి? జంతువులు.
జంతువులు.
జంతువుల ప్రదర్శన అంటే జంతువులను చూపిస్తున్నారంట అక్కడ ఆ ప్లేస్లో. ఏ మనము మిలన్ మున్నా మనము జంతు ప్రదర్శనకు పోదామా, ఆడ జంతువులు వచ్చినాయంట, ఏనుగులు వచ్చినాయంట, ఒంటెలు వచ్చినాయంట,
అవునంట. పెద్ద పాము వచ్చిందంట.
తాబేళ్ళు ఇవన్నీ ఉన్నాయంట, చూసొద్దామా అని అన్నారంట.
అన్ని ఉన్నాయంట.
అంటే సరే సరే మిలన్, నన్ను చెప్పనీరా నన్ను చెప్పనీరా నన్ను చెప్పని మిలను ఇంకెవరు మున్నా ఇద్దరు కలిసి జంతు ప్రదర్శనకు పోయినరంట.
పాములు పాములు అన్నీ ఉన్నాయి.
అక్కడ అక్కడి నుంచి ఇంటికి వస్తున్నప్పుడు ఇంటికి వస్తున్నారంట. ఇంటికి వచ్చేటప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూడండి. ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు కోతుల్లా ఎగురుతున్నారంట. అక్కడ కోతులు ఇవన్నీ చూసిండ్రు కదా జంతు ప్రదర్శనలో. కోతులు ఉంటాయి, కొనంగలు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, ఎలుగుబంటిలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కోతులు ఏం చేస్తాయి? చెట్టుకు ఏలాడబడ్డాయి. ఈ మున్నా మిలన్ కూడా ఎట్లా ఏలాడబడ్డారు చూడండి. ఇగో చెట్టుకు ఏలాడబడ్డారా? ఏలాడబడ్డారా? ఇక్కడ తాబేలు ఎక్కడ, తాబేలు ఎట్లా నడుస్తుంది? ఇగో ఇట్లా తాబేలు నడుస్తుందంట. ఆ తాబేలు లాగా నడుస్తూ చూపిస్తున్నారు అనమాట. దేనిలాగా నడుస్తున్నారు వీళ్ళు ఇప్పుడు? ఆ తాబేలు ఎలా వస్తుందో వాళ్ళు చూపిస్తున్నారు అనమాట. ఇప్పుడు మళ్ళీ
షుగర్ చూపించా.
శివ ఇక్కడ కూర్చో. తర్వాత ఇట్ ఇటు చూడు నా పొడుగు.
వావ్, బాగుంది.
ఏనుగు తొండం ఎవరికి పొడుగుంటది?
ఏనుగు.
ఏనుగు తొండం ఎట్లుంటది?
అరే షీ, అరే నేను అట్లెందుకు చేస్తుర్రు?
ఏనుగు
ఏనుగు.
ఏనుగు వేసి ఏనుగులాగా చే ఆడుతున్నాడంట మున్న. ఇప్పుడు నేను ఎవరినో చెప్పుకో చూద్దాం అంటున్నాడంట. నువ్వు ఏనుగు, నువ్వు ఏనుగు.
చర్చిలు ఉన్నాయంట, రాస్తుందంట
ఇక్కడ ఎవరు కనిపిస్తుండ్రు? ఏనుగు బొమ్మ వేసుకొని మున్న మిలను ఏనుగు బొమ్మ వేసుకున్నారు చూడండి. ముఖానికి ఏనుగు బొమ్మ వేసుకొని నేను ఎవరిని చెప్పుకో, నేను ఎవరిని చెప్పుకో అంటుంది. హే నువ్వు ఏనుగు, నాకు తెలుసు, నువ్వు ఏనుగు, నీ తొండం పెద్దగా ఉంటుంది నాకు తెలుసు అని చెప్తుందంట మున్న.
అని చెప్తుంది అంట.
మున్న చెప్తుండంట.
మొన్న
అప్పుడు మనము పక్షుల్లా ఎగురుదాం. మనం ఎట్లా ఎగురుదాం? పక్షుల్లాగా. పక్షులు ఎట్లా ఎగురుతాయి? ఇట్లా ఇట్లా ఎగురుతాయి. ఎట్లా ఎగురుతాయి పక్షులు?
పక్షులు ఇట్లా ఇట్లా ఎగురుతాయి.
నీటి గుర్రం, నీటి గుర్రం లాగా బొమ్మలను చేసిండ్రు అనమాట. నీటి గుర్రం పక్షుల్లాగా, పక్షుల్లాగా చేతిలో పట్టుకొని ఎగురుతున్నాయంట.
టీచర్ పంపుతారంట.
నీటి గుర్రం లాగా నడుస్తున్నాయంట. అక్కడ జంతు ప్రదర్శనలో ఏమేం చేసిండ్రో, ఏమేం జంతువులను చూసిండ్రో అవన్నీ ప్రదర్శన చేస్తున్నారు అనమాట.
గాలి ఇంటిపోయిందంట.
ఇగో ఇక్కడ చూడు చూడు చూడు, కుందేలు ఎట్లా నడుస్తుందో నేను కూడా నడుస్తున్నా. ఎట్లా నడుస్తున్నాయి కుందేలు? రెండు కళ్ళతో ఎట్లా ఎగురుకుంటూ పోతుంది చూడండి. అవి చూపిస్తున్నారు కదా మున్నా మిలన్ చూపిస్తున్నారా? ఆ చూపిస్తున్నారు. పులులు, పులులు కూడా ఉన్నాయంట వాళ్ళు చూసిన దగ్గర.
అమ్మ దగ్గర పంపుతారంట.
ఇగో గుడ్డు తిందు, సరేనా? గుడ్డిస్తా. ఇప్పుడు కథ విను. పులి, పులి ఎట్లుంటుంది అని అంటాయి. పులులు ఎట్లా శబ్దం చేస్తాయి పిల్లలు అంటాయి. నేను ఇప్పుడు పులినైనా అని చూపిస్తున్నారు అనమాట. వాళ్ళు ఇప్పుడు ఎవరు? పులులు. మిలాన్ మిలాన్ నేను ఎవరిని? హే నువ్వు పులివి పులివి అని చెప్తుంది అనమాట మిలాన్. తర్వాత
టీచర్ పంపుతారంట.
వాళ్ళ ఆట అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమంటుండ్రు చూడండి ఒకసారి. ఆడుకునే పనులు వాళ్ళు జంతు ప్రదర్శనలో ఏమేమి చూసొచ్చిండ్రు? ఫస్ట్ ఏమేమి వెళ్ళిండ్రు?
అనుకుంటావు
కోతులు, కోతులను చూసి వచ్చిండ్రు కదా.
అనుకుంటావు
ఏం చూసి వచ్చిండ్రు?
కోతులని
కోతులు, తాబేళ్ళు, ఒంటెలు, ఆ, నీళ్ళ గుర్రం, సింహం, ఇవన్నిటి జంతు ప్రదర్శనలో చూసి వచ్చిండ్రు.
టీచర్ చూడు,
నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు ధన్వీరు?
నేను చూసొచ్చిన మా ఇంటికాడ మా ఇంటికాడ చూసొచ్చిన.
ఏమన్నా అంటే ఏడుస్తావు. మీ ఇంటికాడ ఉన్నాయి ఇవన్నీ. మంచి కూర్చొను, మంచి కూర్చోండి. కాళ్ళు దగ్గరికి నేను ఎట్లా కూర్చున్నా, మీరు ఎట్లా కూర్చున్నారు? ఫస్ట్ మంచి కూర్చుని నేర్చుకోవాలి. క్లాప్స్ కొట్టండి ఒకసారి. క్లా మిలన్కి, మున్నాకి. మనము స్టోరీ మున్నా మిలన్, మున్నా మిలన్ ఆట. మున్నా మిలన్ ఏమేమి ఆట ఆడిండ్రు? ఫస్ట్ కోతులు ఎట్లా ఎగురుతుంటాయి? చెట్ల మీద కోతులు ఎట్లా ఎగురుతుంటాయి? ఇట్లా ఎట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా ఊగుతుంటాయి. మళ్ళీ తాబేలు ఎట్లా నడుస్తుంది? భూమి పొంటి ఇట్లా ఇట్లా నడుస్తుంది. మళ్ళీ ఏనుగు, ఏనుగు మూతి ఎట్లుంటది? ఇట్లా అని అంటది, మోటార్ పెడుతుంది. మళ్ళీ తర్వాత ఏంటిది? ఆ కుందేలు ఎట్లా ఎగురుతుంది? జంప్ చేస్తుంది, ఇట్లా జంప్. కుందేలు ఎట్లా చేస్తుంది? జంప్ చేస్తుంది. ఇవన్నీ ఎలుకలు కిచ్ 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 అని వెళ్ళిపోతుంటాయి. ఇవన్నీ మనము నేను నేను అన్నీ తెచ్చి చూపిస్తాను మీకు అందరికీ. ఏనుగు ఎట్లుంటుంది? ఏను ఏనుగు ఏడున్నది? ఏనుగు ఇగో ఇక్కడ ఏనుగు ఉంది. ఆ ఏనుగు పోయింది దాని మూతి. ఇగో ఇక్కడనేమో మంకీ ఉంది, చూసిండ్రు కదా. ఇవన్నీ జంతు ప్రదర్శనలో.
టీచర్.